మారాను. 5 ఏళ్ళు అపోజిషన్ నుండి చచ్చిపోతాను నేను. నేనే కాదు, నా వర్కర్లు కూడా, నా మీద ఆధారపడిన వాళ్ళంతా కూడా నలిగి నాశనం అయిపోతాం. ముందు బతికితే తర్వాత రాజకీయాలు, ముందు ప్రాణంతో ఉండే రాజకీయాలు అని చెప్పి సిగ్గిడిసి తప్పని చేస్తున్నాను తెలిసి అప్పుడు పార్టీ జంప్ అయ్యాను. అంటే చంద్రబాబు నాయుడు కూడా ఆహ్వానించాడు. చంద్రబాబు నాయుడు కూడా మాకు కావాల్సింది చేశాడు, పాపం అడిగిందల్లా చేశాడు. ఆయన ఏమడిగినా కానీ చేశాడు పాపం. ఆయన మేము ఎప్పుడు కృతజ్ఞతమై ఉంటాను తప్పకుండా. ఆయన అబద్ధం చెప్పాడు, ఇసిపెట్టి నా దగ్గరికి నేను కాపాడుకుంటానని. అలాగే నన్ను కాపాడాడు. లేకుంటే ముగ్గురు ఇబ్బందులు ఉండింది. ఆయన అన్నీ సాల్వ్ చేసుకుంటా ఒకటి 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 ఇప్పుడు ఎస్ we are అనే సాలిడ్ గ్రౌండ్. కాబట్టి మనమంతా కూడా గవర్నమెంట్కి ఫేవర్గా చేద్దాం. మనమంతా కూడా గవర్నమెంట్కి అనుకూలంగా ఉండి ఇంకా ఏదైనా కోరికలు ఉంటే చెప్పండి, తప్పకుండా సాధ్యమైనంత ప్రయత్నం చేద్దాం. మనకు అవుతాయి కూడా. మన లైఫ్ సుఖంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. మనం ఏదో చేస్తుంటాం, అన్నిటి కవరప్ చేసుకున్న దానికి మనకు పొజిషన్ ఉంటుంది. మీరంతా కూడా దయించి మనమంతా కూడా telugu desam party సైకిల్ గుర్తుకు బ్రహ్మాండంగా నిలబెట్టారు. ఎవరు నిలబెట్టినా క్యాండిడేట్ కాదు ఇంపార్టెంట్, క్యాండిడేట్ అంతా ఇంపార్టెంట్ కాదు, పార్టీ ఇంపార్టెంట్. పార్టీ చూసి మనం ఓటేయాలి. కాబట్టి మీరు ఖచ్చితంగా బ్రహ్మానందకి సైకిల్ గుర్తుకు, పార్టీ సైకిల్ గుర్తుకు మనమంతా ఓటేసి ఆయన గెలిపించాలి. నేను మనసారా కోరుతూ నేను ఇంత విరమిస్తున్నాను. మీరు ఏదైనా ఉంటే కోరికలు, మన ఇబ్బందులు ఏదైనా ఉంటే చెప్పండి, సాధ్యమైనంత ప్రయత్నం చేస్తాం. సాధ్యమైనంత అవసరమైతే మిమ్మల్ని చంద్రబాబు నాయుడు దగ్గరికి తీసుకెళ్తాను, మిమ్మల్ని తీసుకెళ్తాను. తీసుకెళ్ళి మీ నోటితోనే మీ ముందరే మీకు చెప్పిస్తాను ఆయనతోటి. ఏదన్నా ఉంటే చెప్పండి ఎవరెవరు.